గుర్రంకొండ కోట వద్ద గుర్రపుశాల ఇది. సైనికులు అయితే ఇక్కడ నివసించే వాళ్ళంట. లోపల వేసి చూద్దాం రండి. వెనకాల కోట చూడండి. కొన్ని దారులు ఉన్నాయి. ఓకే, చాలా ఉన్నాయి అన్నమాట ఇట్లా దారులు. సైనికులు నివసించిన ప్రాంతము ఇంత ఊరు బయట. ఇవన్నీ గుర్రంకొండ కోట పైన అయితే ఉన్నాయి, మనం చూడవచ్చు. గుర్రంకొండ కోట. గుర్రంకొండ కోట పైన రెండో కట్టడం ఇది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్లేస్లో వచ్చేసి ఒకప్పుడు సైనికులు అయితే నివసించినారంట. లోపల పోయి చూద్దాం రండి అంతా.
ఇప్పుడు మనం గుర్రంకొండ కోట వద్ద అయితే ఉన్నాము. ఈ యొక్క కోట లాస్ట్ ఎంట్రన్స్ అనమాట, ఇదే లాస్ట్ అనమాట. ఓకే, ఇప్పుడు దాకా మనం గుర్రంకొండ కోట పైన అయితే కట్టడాలు అయితే చూసినాము. ఇదానైతే మెడికల్ ఎక్కి మనము గుడికాడికి వెళ్ళచ్చు. ఈ యొక్క రంగిని మహల్ నుంచి మనం ముందు వెళ్తే కనుక ఈ మెడికల్ అనమాట. ఈ దాని నుంచి పోతే గుడి దగ్గరికి వెళ్ళొచ్చు. ఇదే మెడికల్. ఈ దాని పోవాలా పైకి. ఇక్కడ రెండు దారులు వస్తాయి, ఇంకో దారి నుంచి పోవాలా. పోదాం ఆ దారి నుంచి కూడా. ఇక్కడ దారి ఉంది, ఇక్కడ ఈ దాని పోవాలనుకుంటా. ఈ దాని అయితే కొండపైకి వెళ్ళొచ్చు మనము. చూద్దామండి. ఈ దాని అయితే గుడి వైపు, గుడి లోపల పైకి వెళ్ళొచ్చు.